నమస్తే, నేను మీ సతీష్. జగన్ బ్యాచ్ కి షాక్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం, మరి ఏమిటి ఆ షాక్, ఏ అంశంలో షాక్ ఇచ్చారు అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ YCP ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భూ కబ్జాలకు పాల్పడ్డారు, భూ దోపిడీలు చేశారు. ఆఖరికి పేదల భూముల్ని కూడా, పేదలు పెద్దలు అని లేదు, ఎన్ఆర్ఐలు అని లేదు, ఎవరివైనా సరే YCP నేతల కళ్ళు పడ్డాయంటే ఆ భూములు కబ్జా అవ్వాల్సిందే, ఆ భూములు తమ హస్తగతం కావాల్సిందే. ఆ రకంగా ఒక ప్రాంతం, ఒక జిల్లా, ఒక మండలం, ఒక గ్రామం అని లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఈ భూ కబ్జాలే. అటు ఏదైతే కనుక చిత్తూరు జిల్లాలో చూస్తే Peddireddy Ramachandra Reddy ఏ రకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల సంఖ్యలో ఏదైతే కనుక మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి బాధితులు ఏ రకంగా అక్కడ క్యూ కట్టారో మనం చూసాం. మరి వందల వేల ఎకరాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి అనుచరులు అంతా కూడా కబ్జాలు చేసి కబ్జాల వలయం నడిపించారు అక్కడ. అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా చూస్తే కృష్ణా, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, ఇలా ఏ ప్రాంతం చూసినా కూడా భూ కబ్జాలు, భూ కుంభకోణాలు చేసుకుంటూ వచ్చారు. ఇక ఉత్తరాంధ్రకు వెళ్తే ఉత్తరాంధ్ర సంగతి సరే సరే. మొదట Vijayasai Reddy వచ్చాక దస్పల్లా భూములు, చుక్కల భూములు, దేవాదాయ శాఖ భూములు ఏ రకంగా శాంతి అనేటువంటి ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ని పెట్టుకుని మరి ఏ రకంగా Vijayasai Reddy భూ కబ్జాలు చేశాడు. భీమిలీలో ఆఖరికి సముద్ర తీరాన కూడా ఏ రకంగా తన కూతురు విలాసవంతమైనటువంటి 5 స్టార్ హోటల్ కట్టుకోవడానికి, రిసార్ట్ కట్టుకోవడానికి అని చెప్పి అధికారం మన చేతిలో ఉంది కదా, మనకి పరిమితులు ఏంటి, మనకి పర్మిషన్స్ ఏంటి, మనకి అసలు అనుమతులు ఏమిటి, ఇష్టారాజ్యం మనం ఏదంటే అది చేయొచ్చు అని చెప్పి, అరే అది ఎన్జిటి పర్మిషన్ తీసుకోవాలి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ ఉండాలి, అక్కడ పర్యావరణానికి ఎక్కడా కూడా ఆటంకం కలగనీయకూడదు అనేటువంటిది లేకుండా భీమిలి సముద్ర ఒడ్డున ఏ రకంగా ఒక హోటల్ కట్టుకోవడానికి అని చెప్పి అక్కడ ఎలా అయితే కబ్జా చేసి ఆ భూమిని కూడా Vijayasai Reddy తన కూతురికి కట్టబెట్టాడు అనేటువంటిది చూసాం. ఇక ఎర్రమట్టి దిబ్బలు, అక్కడ భూములు ఏ రకంగా అదొక మంచి టూరిజం స్పాట్ లాంటిది, దాన్ని కూడా ఎలాగ నాశనం చేశారో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో మనం చూస్తూ వచ్చాం. ఇక Vijayasai Reddy వంతు అయిపోయిన తర్వాత YV Subba Reddy అక్కడ చేరాడు. YV Subba Reddy చేరితే ఆఖరికి Dharmana Prasad Rao ఆయన ఒక బహిరంగంగా ఏదైతే గనక తమ కార్యకర్తలు నాయకులకు సంబంధించినటువంటి సమావేశంలో ఆయన బహిరంగంగా చెప్పారు, ఎవరో సుబ్బారెడ్డి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ భూములు, ఉత్తరాంధ్రలో భూములు కబ్జాలు చేస్తున్నాడు, మన శ్రీకాకుళం దాకా కూడా ఈ కబ్జాల పర్వం వస్తూ ఉంది అని చెప్పేసి అని Dharmana Prasad Rao ఆ పార్టీకి చెందినటువంటి నేత, ఆయన మంత్రిగా ఉండి ఆయనే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి, అభియోగాలు మోపినటువంటి పరిస్థితి. మరి సుబ్బారెడ్డి వచ్చిన తర్వాత ఏ రకంగా అప్పటి వరకు Vijayasai Reddy ఉన్నప్పుడు విశాఖపట్నానికి పరిమితమైనటువంటి భూ కబ్జాలు సుబ్బారెడ్డి వచ్చాక విజయనగరం, శ్రీకాకుళానికి కూడా విస్తరించినటువంటి పరిస్థితి. ఇక వీళ్ళిద్దరేనా అంటే కాదు, YCP నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి వాళ్ళు దోచిన కాడికి భూ కబ్జాలు చేసుకుంటూ పోయారు. ముఖ్యంగా విశాఖ ప్రాంతం అంటే ఎంతో పీస్ఫుల్గా ఉండేటువంటి ఏరియా, ప్రశాంతతకు నిలయం అంటారు. అక్కడ ఎవరికి కూడా ఈ కొట్టుకోటాలు, గొడవలు పడ్డాలు అలాంటివి ఏమి ఉండవు. అక్కడ ఉండేటువంటి వాళ్ళంతా కూడా ఎంతో ప్రశాంతంగా తమ జీవనం సాగిస్తూ ఉంటారు. కానీ గడిచిన 5 ఏళ్లు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు అక్కడ ప్రజలు ఏ రోజుకి ఆ రోజు గడిస్తే చాలు, దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అంటారు కదా, ఆ రకంగా గడిపారు. ఎక్కడికక్కడ ప్రతిరోజు పొద్దున్న లేస్తే వాళ్ళకి ఎక్కడైనా 100 గజాల స్థలం ఉంది అంటే రోజు వెళ్ళేటప్పుడు పొద్దున్న ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే పొద్దున్న వెళ్ళేటప్పుడు ఒకసారి, సాయంత్రం వచ్చేటప్పుడు ఒకసారి వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇది ఇవాళకైతే కబ్జా కాలేదు కదా, అమ్మయ్యా ఈ రోజుకైతే ఎవడు కబ్జా పెట్టలేదు కదా అని చెప్పి ఆ విధంగా వాళ్ళు భయంతో భయం గుప్పిట్లో పెట్టుకుని బతికినటువంటి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే ఏమో ఏ YCP నాయకుడి కన్ను ఆ భూమి మీద పడుతుందో, ఎవడొచ్చి ఏం కబ్జా చేస్తాడో, లేదంటే కనుక ఒప్పుకోకపోతే దస్పాల భూములు మనం చూసాం కదా, 22A అంటూ అందులో చేర్చేసేయడం, చట్టం అని చెప్పటం, మాది ప్రభుత్వం అని చెప్పటం, అదేదో లిటిగేషన్లో ఉంది ఆ భూములు అని చెప్పి వాటిని హస్తగతం చేసుకోవడం, ఈ రకంగా దుర్మార్గంగా దౌర్జన్యంగా చేస్తూ ఎంత భూ కబ్జాలకి భూ దోపిడీలకు పాల్పడ్డారో అందరికీ తెలిసిందే. ఈ కోవలోనే హయగ్రీవ భూములు కూడా కబ్జా పెట్టారు YCP మాజీ ఎంపీ MVV Satyanarayana. మరి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు. ఇద్దరు చూశారు కదా, ఈ ఫోర్స్ చూస్తే అర్థమవుతుంది. కలిసి దోచేసుకుందాం, మీరు రాష్ట్రాన్ని దోచుకోండి ముఖ్యమంత్రిగా, నేను ఒక ఎంపీగా ఉండి విశాఖపట్నాన్ని దోచుకుంటా అని చెప్పి MVV Satyanarayana చేసినటువంటి భూ దోపిడీలు, భూ కబ్జాలు, భూ కుంభకోణాలు విశాఖపట్నంలో చంటి పిల్లాన్ని అడిగినా కూడా చెప్తారు. ఈ కోవలోనే హయగ్రీవ భూముల్ని కూడా తమ హస్తగతం చేసుకునేందుకు ఒక పన్నాగం పన్నారు. మరి ఏమిటి హయగ్రీవ భూముల తాలూకు అసలు పూర్తి చరిత్ర, దాన్ని ఏ రకంగా MVV Satyanarayana దక్కించుకున్నాడు, మరి దానికిను అసలు మొదట మనం చెప్పుకున్నట్టుగా YCP బ్యాచ్కి షాక్ అంటే ఏమిటి, ప్రభుత్వం ఏ రకంగా షాక్ ఇచ్చింది అంటే హయగ్రీవ భూములు ఏమిటి అంటే హయగ్రీవకు సంబంధించినటువంటి ఆ సంస్థకి యాజమాన్యంలో జగదీశ్వరుడు అని చెప్పేసి అని ఒక వ్యక్తి ఉన్నారు. ఈ హయగ్రీవ వాళ్ళు విశాఖపట్నంలో ఎండాడలో ఒక 12.51 ఎకరాల భూమిలో ఏదైతే వృద్ధులకి అనాథలకి ఒక ఆశ్రమం నిర్మించాలి, వృద్ధాశ్రమం అనాథాశ్రమం మేము నిర్మిస్తాం అని చెప్పి 2006లో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఏదైతే గనక దానికి సంబంధించి ఒక ప్రతిపాదన పెట్టుకున్నారు. ఈ 12.51 ఎకరాలు మాకు ఇవ్వండి, మేము ఇక్కడ ఈ ఏదైతే గనక ఒక వృద్ధాశ్రమం ఒక అనాథాశ్రమం నిర్మిస్తాము అని చెప్పి దానికి గాను ఆ భూమి కేటాయించాలి అని 12.51 ఎకరాల కోసం అని చెప్పి అర్జీ పెట్టుకున్నారు. అయితే ఆ ప్రాసెస్ జరిగి జరిగి 2008 వచ్చేటప్పటికి కొన్ని కండిషన్స్ పెడుతూ ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఈ 12.51 ఎకరాల భూమిని హయగ్రీవ వాళ్ళకి మంజూరు చేసింది. అది కూడా ఏమిటి అంటే ఇందులో కొంత పర్సంటేజ్ వృద్ధాశ్రమం నిర్మించండి, ఇంత పర్సంటేజ్ ఆఫ్ ల్యాండ్లో మీరు అనాథాశ్రమం నిర్మించండి, ఇంత పర్సంటేజ్ ఆఫ్ ల్యాండ్లో వాళ్ళకి వృద్ధులకి ఏదైతే ఉండడానికి కాటేజీలు నిర్మించండి, ఇంకొంచెం ల్యాండ్లో వాళ్ళకి మౌలిక వసతులు ఏర్పాటు చేయండి అని చెప్పి కొన్ని కండిషన్స్ పెడుతూ 12.51 ఎకరాల భూమిని అయితే కనుక ఇచ్చారు. అయితే అప్పటి ల్యాండ్ వాల్యూ ప్రకారంగా మొత్తం అది ఎంతో 1,30,00,000 1,57,00,000 ఎంతో ఉంటే దానికి కూడా వీళ్ళ అమౌంట్ ఏదో చెల్లించడం జరిగింది. ఆ భూములను అయితే కనుక వీళ్ళకి ఇచ్చారు. అయితే 2008 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 2025 వరకు కూడా అక్కడ దానికి సంబంధించినటువంటి పనులు అయితే ఏమీ ప్రారంభం కాలేదు. అయితే 2019లో మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మరి MVV Satyanarayana గారు ఆయన ఏ రకంగా భూ కబ్జాలు చేస్తాడు, ఆయనకున్నటువంటి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారము ఏ రకంగా ఆయన ఒక రియల్టర్, ఒక బిల్డర్, మరి ఆయనకున్నటువంటి ఎంవివి కన్స్ట్రక్షన్స్ పేరుతోటి అందులో కూడా ఎన్ని లొసుగులు ఉన్నాయి, ఆ కన్స్ట్రక్షన్స్లో కూడా ఎన్ని నిబంధనలకి తూట్లు పొడిచి నిర్మాణాలు చేశారు, అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి. అయితే ఆ హయగ్రీవ భూముల పైన ఎండాడలో ఉన్నటువంటి హయగ్రీవ భూములు అప్పట్లో అంటే అది కొంత మరి అంత నోన్ ప్లేస్ కాదు, అంత హాట్ కేక్లా ఉన్నటువంటి ప్లేస్ కాదు. 2006 2008 ఆ ప్రాంతంలో చూస్తే అదేదో ఊరి బయట ఉన్నట్లుగా ఉండేది ఎండాడ అనేటువంటి ప్లేస్. అక్కడ ల్యాండ్ వాల్యూ కూడా అప్పట్లో ఆ 12 ఎకరాలకి కలిపి 1,30,00,000 1,50,00,000 వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి అది కొన్ని వేల కోట్ల రూపాయలకి ఎదిగినటువంటి పరిస్థితి. ఆ భూమి వాల్యూ అనేటువంటిది కొన్ని వందల వేల కోట్లకి పెరిగిపోయింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక MVV Satyanarayana గారి కన్ను ఆ భూముల మీద పడింది. ఆ భూముల మీద పడ్డం ఏముంది, ఇది ఎప్పుడో వృద్ధాశ్రమానికి ఇచ్చారు, ఇది ఎక్కడా నిర్మాణాలు ఏం ప్రారంభం కాలేదు కదా, ఎలాగైనా కూడా ఆ భూములు మనం హస్తగతం చేసుకుంటే దాదాపు 1200 కోట్లు 2000 కోట్లు ఎంతో విలువ చేస్తుందట అక్కడ ఆ భూమి. ఒక ఎకరం వచ్చే దగ్గర దగ్గర 80 నుంచి 120 కోట్లు 200 కోట్లు ఎంతో ఉంది అనేటువంటిది ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అది దాదాపు 2000 ఎకరాల వరకు విలువ చేసేటువంటి భూమి అట అది. దాని మీద ఆయన కన్నుబడింది. అరే ఇక్కడ గనక ఈ భూమిని మనం కొట్టేసి, ఏది మీకు గుర్తుంటే గనక అందరికీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఒక టీవీ డిబేట్లో కూర్చున్నప్పుడు ఆయన చెప్పారు ఏమిటి అంటే, విశాఖ స్టీల్ ప్లాంట్ని తీసేసి అక్కడ రాజధాని నిర్మాణం చేద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా అక్కడ 33 ఎకరాలు ఉంది కదా, కాబట్టి అక్కడ రాజధాని నిర్మిద్దాం అని చెప్పేసి అని చెప్పినట్లుగా ఈయన కూడా అరే హయగ్రీవ వాళ్ళకి ఇచ్చినటువంటి భూములు ఇక్కడ వృద్ధాశ్రమము అనాథాశ్రమము ఇవి వస్తే ఏముంది, ఇప్పుడు హాట్ కేక్లా ఉంది కదా ఈ భూమి, ప్రభుత్వం మందే అధికారం మందే, ఏముంది ఈ ల్యాండ్ని మనం హస్తగతం చేసుకుంటే చక్కగా దర్జాగా మనకు కావాల్సింది మనం సంపాదించుకోవచ్చు. దాంట్లో రియల్ ఎస్టేట్ మనం మొత్తం అంతా కూడా వెంచర్లు వేసేసుకుని అమ్ముకుంటే కోట్లకి కోట్లు వచ్చి పడతాయి కదా అని చెప్పి ఒక స్కెచ్ చేశారు. అయితే హయగ్రీవ వాళ్ళు ఆ భూములు ఇచ్చేందుకు సిద్ధంగా లేరు. దీంతో ఏం చేశారు, వాళ్ళపైన ఒత్తిడి తేవటం, వాళ్ళ మీద బెదిరింపులకు పాల్పడడం, అలాగే ఆ హయగ్రీవ సంస్థకు సంబంధించినటువంటి యాజమాన్యంలో జగదీశ్వరుడు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి ఈయన అనుచరుడు ఒకడిని పార్ట్నర్గా పంపించి వాళ్ళ హయగ్రీవాలో బలవంతపు పార్ట్నర్షిప్ ఆయనకి ఇచ్చేలాగా చేసుకుని ఏదైతే కనుక మన కాకినాడ పోర్ట్ అందరికీ గుర్తూనే ఉంటుంది. అక్కడ కేవీ రావు గారికి ఏదైతే చెందినటువంటి షేర్లు, మరి Vijayasai Reddy, ఆయన అల్లుడు, అలాగే YV Subba Reddy కుమారుడు, వీళ్ళంతా కలిపి ఎలాగైతే ఆ షేర్లు తీసేసుకున్నారో హయగ్రీవాలో కూడా ఇతని అనుచరుణ్ణి ఒక పార్ట్నర్గా చేర్చి, అలాగే ఆ జగదీశ్వరుడు అనే అసలు యజమాని ఎవరైతే ఉంటారో ఆయన పైన ఒత్తిడి తెచ్చి దాదాపు 75% వాటా వీళ్ళ హస్తగతం అయ్యేలాగా MVV Satyanarayana ప్రలోభాలు పెట్టి ఆయన బెదిరింపులకు పాల్పడి ఒత్తిడి చేసి హయగ్రీవాలో 75% వాటాలు లాగేసుకున్నారు. లాగేసుకున్న తర్వాత అసలు యజమాన్ని పక్కకి తప్పించి ఆయనకు తెలియకుండా ఈ భూములన్నీ కూడా MVV Satyanarayana గారి కంపెనీకి వాళ్ళకి ఇంకా ఇచ్చేస్తున్నట్లుగా ఒప్పందాలు కూడా చేసేసుకున్నారు. ఆ తర్వాత అక్కడ ఏదైతే వృద్ధాశ్రమం కట్టాలో ఆ 12.51 ఎకరాల్ని దాదాపు 33,587 చదరపు అడుగులు అక్కడ వెంచర్ వేసేసి పూర్తిగా అక్కడ విల్లాలు కట్టడం కూడా ప్రారంభించేశారు. అయితే ఎల్లకాలం మనదే ప్రభుత్వం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, 25 ఏళ్ళు 25 ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రి అని చెప్పి 2021, 2022 ఆ టైంలో ఈ తతంగం అంతా కూడా నడిచింది. మరి అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేక మేడలా కూలిపోయింది. 151 స్థానాల నుంచి ఇలాంటి అరాచకాలు చేసుకుంటూ వచ్చినందుకే ఉత్తరాంధ్రలో క్లీన్ స్వీప్ కూటమి ప్రభుత్వం, ఏదో ఒకటో రెండో వచ్చినట్టున్నాయి అంతేగాని మొత్తం క్లీన్ స్వీప్ చేసి పడేశారు. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో అయితే ఒకటంటే ఒక్క సీట్ రాలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మరి ఉత్తరాంధ్ర ప్రజలు అంత విసిగి వేసారిపోయి ఉన్నారు YCP పాలన పట్ల, జగన్మోహన్ రెడ్డి అండ్ ఆ పార్టీ నాయకులు చేసినటువంటి దుర్మార్గాలు, దోపిడీల పట్ల. మరి ఈ పరిణామం చూసిన తర్వాత 2019లో 151 స్థానాలు ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వీళ్ళ దౌర్జన్యాలకి ఒక చంపపెట్టు లాంటి సమాధానంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 11 స్థానాలకి పరిమితం చేశారు. అయితే 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, మరి ఇదే క్రమంలో ఏదైతే 2006, 2008 ప్రాంతంలో హయగ్రీవాకి భూములు ఇచ్చారు, మరి ఏ పర్పస్ మీద ఇచ్చారు, ఏ ఉద్దేశం మీద ఇచ్చారు? అక్కడ ఒక వృద్ధాశ్రమం కట్టడానికి, ఒక అనాథాశ్రమం కట్టడానికి. మరి అలాంటి నిర్మాణాలు ఏం జరగకుండా అక్కడ విల్లాలు కట్టడం ఏమిటి, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం ఏమిటి, అక్కడ మొత్తం వెంచర్లు వేయడం ఏమిటి? దీనిపైన కూటమి ప్రభుత్వం సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపింది. ఈ రోజున హయగ్రీవాకి ఇచ్చినటువంటి భూముల్లో ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం దగ్గర భూములు తీసుకున్నారో దానిపైన అలాంటి నిర్మాణాలు జరగలేదు కాబట్టి ఆ భూములన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి ఇది ఎందుకు అంటే గతంలో 2022లోనే జగదీశ్వరుడు అనేటువంటి వ్యక్తి ఎవరైతే హయగ్రీవ యాజమాని ఉన్నాడో ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అప్పట్లో ఉన్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కదా, మరి MVV Satyanarayana ఆయన ఎంపీగా ఉన్నాడు. మరి పోలీసుల మీద ఒత్తిడి తెచ్చి ఈ జగదీశ్వరుడు అనేటువంటి వ్యక్తిని సైలెంట్ అయిపోయేలా చేశాడు. అయితే ఈ 2 ఏళ్ల పాటు ఆయన మరి ఓపికగా ఆగాడు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ ఇంకొకసారి ఫిర్యాదు చేయడం, ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం కూడా విచారణ జరిపి హయగ్రీవాకి ఇచ్చినటువంటి భూములు ఏదైతే ఉందో ఆ లీజును కూడా పూర్తిగా రద్దు చేసుకుంది. ఆ ఇచ్చినటువంటి భూముల్ని కూడా ప్రస్తుతం ఏదైతే గనక కూటమి ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంది. మరి ఎంతో ఆశలతో ఎంతో ఖర్చు పెట్టి అక్కడ ప్లాటింగులు చేసి వెంచర్ వేసి మొత్తం 33,857 చదరపు అడుగుల్లో ఆ గజాల్లో మొత్తం అంతా కూడా ప్లాటింగ్ వేసేసి అక్కడ వెంచర్ చేసుకుని విల్లాలు కూడా నిర్మించేస్తా ఉన్న MVV సత్యనారాయణకి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మాత్రం ఒక ఊహించని షాక్గానే పరిణమిస్తూ ఉంది. ఏదైతే కోట్లకి పడగలెత్తుదాం, మనం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం కదా, రియల్ ఎస్టేట్లో ఈ హయగ్రీవ భూములు, ఎండాడ దగ్గర ఉన్నటువంటి ఈ హయగ్రీవ భూములు వీటిని వెంచర్లేసి అమ్మితే వేల కోట్ల రూపాయలు సంపాదించేయచ్చు అని చెప్పి కలలుగన్నాడు. అవన్నీ కూడా ఈ రోజున ఆశలన్నీ కూడా ఆవిరైపోయినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మాత్రం పూర్తిగా వాళ్ళ భూ కబ్జాల్లో ఒకటైనటువంటి భూ కుంభకోణాల్లో ఒకటైనటువంటి కుంభకోణానికైతే తెర పడింది. రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి ఇలాంటి కుంభకోణాలు ఒక్కొక్కటి కూడా వెలుగులోకి రాబోతా ఉన్నాయి. అన్నిటినీ కూడా కూటమి ప్రభుత్వం వాటన్నిటికీ కూడా తెర దింపబోతా ఉంది అనేటువంటి సంకేతాలు మాత్రం ఈ పరిణామంతో, ఈ చర్యతోటి స్పష్టమవుతున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.